దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. ఈరోజు మనము లోతు గురించి మనము ధ్యానం చేసుకుందాము. లోతు మరి ఏ విధంగా తన జీవితమును కొనసాగించుడు అనే మాటను మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము నుంచి గమనించుదాము. ఆది కాండము పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము ఇరవై వచనము చూసినట్లయితే, తెరాహు వంశవాళి ఇదే. తెరాహు అబ్రహాము నాహోరును హారానును కనెను, హారాను లోతును కనెను. ఇక్కడ తెరాహు అనే ఒక పెద్ద మనిషి ఉన్నాడు, వృద్ధుడు. అతనికి ముగ్గురు కుమారులు ఉన్నారు. పెద్ద కుమారుడు అబ్రహాము, రెండో కుమారుడు నాహోరు, మూడో కుమారుడు హారాను. ఈ ముగ్గురు కుమారులలో చిన్న కుమారుడైన హారానుకు పుట్టిన ఆ యొక్క కుమారుడే లోతు. దేవునికి స్తోత్రాలు. అబ్రహాముతో లోతుకు ఎంతో చక్కని సంబంధం ఉన్నట్టు మనము చూడగలము. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని గమనించినట్లయితే దేవుడు మరి అబ్రహాముతో అంటాడు కదా, నువ్వు లేచి నీ దేశము నుండి మరి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను చూపించు ప్రాంతానికి వెళ్ళుమన్నప్పుడు, ఇక్కడ చూసినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఇక్కడ ఈ యొక్క హారాను అనటైనా తేరాహు అంటే లోతు వాళ్ళ నాన్న లోతు వాళ్ళ తాత కన్నా ముందే చనిపోయినట్టు మనము వాక్యాన్ని చూడగలం. ఇక్కడ చూసినట్లయితే హారాను తన పుట్టిన దేశమందలి కల్దీల ఊరు పట్టణములో తన తండ్రి అయిన తేరాహు కంటే ముందుగా మృతి పొందెను. అంటే లోతుకు తండ్రి లేడు, లోతుకు తండ్రి లేడు. అలా పెద్దనాన్న, రెండో పెద్దనాన్న, తాత వీరి సమక్షంలో ఈయన పెరుగుతున్న వ్యక్తిగా మనము ఈ విధంగా చూడగలుగుతున్నాము. కనుక ఈ యొక్క మరి తాత అనటైన తెరాహు అబ్రహాము అతని భార్యను తీసుకొని మరి అతను కనాను దేశం వెళ్ళటానికి వస్తున్నప్పుడు ఈ తెరాహు కూడా మరి మరణించినట్టు మనం బైబిల్లో చూడగలము. ఇతను కూడా మరణిస్తాడు. అయినను దేవుడు ఏమంటాడు? నీ తండ్రి ఇంటి నుండి అంటున్నాడు. అంటే తండ్రి ఇంట్లో ఎవరున్నారు? నాహోరు ఉన్నాడు. అంటే నాహోరు దగ్గర నుంచి కూడా నువ్వు బయటికి రా అని చెప్పేసి దేవుడు అతన్ని పిలుస్తున్నాడు. ఇక్కడ మనము ఆది కాండం నాలుగో అధ్యాయం చూసినట్లయితే, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. అంటే లోతు వాళ్ళ తండ్రి హారాను మృతి పొందిండు కనుక అలా పెద్దనాన్నైన అబ్రహాము తోటి లోతు బయలుదేరుతున్నట్టు, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నట్టు మనము స్పష్టంగా చూడగలుగుతున్నాము. ఇక్కడ లోతు కూడా అబ్రహాముతో బయలుదేరెను. అబ్రహాము ఎక్కడికి వెళ్తే లోతు కూడా అక్కడికే వెళ్తున్నాడు, అబ్రహాముతోటే ఉంటున్నాడు. అయితే ఇక్కడ అబ్రహాము యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమును ఈ దేశమునకు ఇచ్చేదని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను. ఇక్కడ మనము ఆ ఐదో వచనాన్ని చూసినట్లయితే అబ్రహాం తన భార్య అయిన శారాయిని, తన సహోదర కుమారుడు లోతును, హారాన్లో తను వారును, అంటే అబ్రహాము తన భార్యను తర్వాత లోతును కూడా వెంట పెట్టుకొని వస్తున్నప్పుడు లోతు అబ్రహాముతోటి వస్తున్నాడు. కానీ అబ్రహాముకు దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఆ ప్రత్యక్షతలో ఈయన పాలు పంచుకుంటలేడు. దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ సమయంలో ఉంటలేడు. ఇక్కడ గమనించండి, దేవుని యొక్క చాలా మంది కూడా ఈ రోజులలో క్రైస్తవులుగా ఉంటారు, సంఘానికి అట్టుకట్టుబాటు ఉంటారు. కానీ దేవుని ప్రత్యక్షత విషయంలో ప్రార్థన సమయంలో కానీ ఏటో ఏటో ఆ టైం ఆ ప్రార్థన అప్పుడే బయటికి వెళ్తా అంటారు. ప్రార్థనని డిస్టర్బ్ వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు, ప్రార్థనకే లేకుండా పోతా అంటారు. ఇక్కడ అబ్రహామేమో బలిపీఠం కట్టి ప్రార్థన చేస్తున్నాడు, అబ్రహాముతోటే బయలుదేరుతున్నాడు. అని అబ్రహాము బలిపీఠం కట్టి ప్రార్థన చేస్తున్న కాడ ఈ యొక్క లోతు ప్రార్థన చేస్తున్నట్టు మనకు స్పష్టత లేదు. ఆయన ప్రార్థన ఎక్కడ చేసినట్టు కనబడతలేదు. అంటే అబ్రహాముతో ఉన్నాడు, సమానంగా మరి అన్ని అనుభవిస్తున్నాడు, కానీ అబ్రహాము ప్రార్థన చేస్తున్నట్టు చేయట్లేదు. అబ్రహాముకు దేవుడు ప్రత్యక్షతను చూపించినట్టు ఈయన ప్రత్యక్షతను చూస్తలేడు. ఇప్పుడు చాలా మంది క్రైస్తవులుగా ఉంటున్నారు, కానీ దేవుని యొక్క ప్రత్యక్షత లేదు. దేవునికి మరి ప్రార్థన సంబంధము కలిగి లేని వ్యక్తులుగా కూడా ఉంటున్నారు. అబ్రహాముతో ఉన్నట్టే ఉన్నాడు, కానీ అబ్రహాము లాంటి ఒక మంచి ప్రార్థించే గుణము లేదు. ఇప్పుడు చాలా మంది దేవుని బిడ్డలు ఉంటున్నారు, కానీ వాళ్ళ క్రైస్తవ జీవితంలో భక్తి అనేది లేని పరిస్థితిలో ఉంటున్నారు. ఇక్కడ పన్నెండవ అధ్యాయము మనము చూసినట్లయితే పదో వచనములో, అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను. ఆ దేశములో కరువు భారము ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. అంటే అబ్రహాము ఎక్కడికి వెళ్ళినా ఈ యొక్క మరి లోతు కూడా అక్కడికే వెళ్తున్నాడు. అబ్రహాముతోటి వెంట ఉంటున్నాడు, అబ్రహాముతోటి వెన్నంటే ఉంటున్నాడు. ఇంకా మనం చూసినట్లయితే పదమూడవ అధ్యాయములో ఆ అబ్రహాము తన కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడున్న లోతును వెంట పెట్టుకొని ఐగుప్తు నుండి నెగాబునకు వెళ్ళెను. అంటే అబ్రహాము ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాడు.
ఇక్కడ మరి అబ్రహాముతో ఉంటున్నాడు కానీ అబ్రహాము ప్రార్థన చేస్తున్నట్టు ప్రార్థన చేయట్లేదు. అబ్రహాము దేవుని ప్రత్యక్షత, దేవుని యొక్క స్వరము వింటున్నాడు, దేవుడు ఏం చెప్తున్నాడో గమనిస్తూ వింటున్నట్టు ఈయన మాత్రము ఆ విషయానికి అవకాశం ఇయ్యని వ్యక్తిగా ఉంటున్నాడు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనము గమనించినట్లయితే ఇక్కడ మరి పదమూడవ అధ్యాయములో కూడా ఒక మాట ఉన్నది. పదమూడవ అధ్యాయములో అబ్రహాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు గొడ్లు గుడారములు ఉండెను. అంటే ఇక్కడ పదమూడవ అధ్యాయము రెండవ వచనములో అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగి, అబ్రహాము వెండి బంగారములు పశువులు కలిగి ధనవంతుడైండు. అబ్రహాముతో ఉన్నందుకు దేవుడు లోతును ధనవంతునిగా చేసిండు కానీ అబ్రహాములాగా ఈయన మాత్రము దేవునితో గడిపిన వ్యక్తి కాదు. దేవుడు అబ్రహాముకి ఇచ్చినట్టు ఇవ్వలే కానీ అబ్రహాముతో ఉన్నందుకు దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రాలు. అబ్రహాము కూడా వెళ్ళి లోతుకును గొర్రెల గొడ్ల గుడారంలో ఉండెను. వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశంలో చాలకపోయెను, ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసిన నివసించలేత విస్తారముగా ఉండెను. అప్పుడు అబ్రహాం పశువుల కాపర్లకు లోతు పశువుల కాపర్లకు కలహం పుట్టెను. అంటే ఎక్కువైపోయినాయి పశువులు. అబ్రహామును దేవుడు దీవించిండు, ఎందుకంటే దేవుడు వాగ్దానం చేసిండు, ఆయన దేవునికి ప్రార్థన చేస్తుండు, బలిపీఠాలు కడుతున్నాడు కనుక దేవుడు అబ్రహాము దీవించిండు. లోతు మాత్రము బలిపీఠాలు కట్టలేదు, ప్రార్థన చేస్తున్నాడు, కానీ అబ్రహాముతో ఉన్నందుకు దేవుడు లోతును దీవించాడు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ అబ్రహాం మాట్లాడుతున్నాడు తొమ్మిదవ వచనంలో, నన్ను విడిచి వేరుగా ఉండుము. ఎందుకంటే మరి మనము కలిసి ఉండడం అనేది మరి కుదురుబాటు అవుతుందని చెప్పేసి అన్నప్పుడు ఇక్కడ లోతు తన కళ్ళెత్తి యోర్దాను ప్రాంతమంతటిని చూచెను. ఇక్కడ అంటే ఈయన ఒక మంచి ప్రాంతాన్ని ఎంచుకుంటున్నాడు నేను బతకాలంటే. అంటే ఈయన అబ్రహాముతో ఉన్నాడు కానీ అబ్రహాములాగా ప్రార్థన జీవితం లేదు, అబ్రహాములాగా భక్తి లేదు. కానీ ఈయనకు ఇక ఈయన వ్యక్తిగతంగా మాత్రము లోక సంబంధంగా మంచిగా ఉండాలి, లగ్జరీగా ఉండాలి, వెల్ సెటిల్గా ఉండాలి, మంచి భూమి కావాలని చెప్పేసి లోకాన్ని అయితే చూస్తున్నాడు కానీ దేవుని వైపు చూడని వ్యక్తిగా ఉంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక లోకమునైనా లోకంలో ఉన్న వాటినైనా ప్రేమించకుండా ఒకరోజు గతించిపోతాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. కనుక ఇది నీళ్లు పారు దేశమై ఉండెను కాబట్టి లోతు తన యోర్దాను ప్రాంతం అంతటి ఏర్పరచుకొని తూర్పున ప్రయాణము చేసెను. అబ్రహాము విషయములో తేరాహుతోడు కూడా దేవుడు ఏం చెప్పిండు? కానానికే వెళ్ళమన్నాడు కనుక దేవుని యొక్క వాగ్దాన ప్రకారము తేరాహు, అబ్రహాము ఆ ఆ ప్రకారంగానే వీళ్ళు కూడా మళ్ళా కానాన్లో నివసించిండ్రు. అబ్రా లోతు మాత్రము ఇక్కడ సొదొమ పట్టణము, ఆ యొక్క మరి మంచి నీళ్లు పారు దేశము, ఆ యొక్క సొదొమ పట్టణమును ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అది చాలా సమృద్ధిగా ఉన్నది. లోతు అనే మాటకు తెర అంటే తెర అనేది ఉంటది, ముందున్నది మనకు కనబడకుండా ఆ చూడకుండా చేస్తాడు. తెర అంటే కర్టన్, పరదా. వెనుక ఉండేటి ఉంటది కానీ ఆ వెనుకది ముందు ఉన్న మనకు కనబడకుండా మధ్యలో చూపే ఉంచేదే తెర. ఇక్కడ లోతు కూడా దేవుడు ఉన్నాడు కానీ దేవుడు చూడని వ్యక్తిగా ఉంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే మరి సొదొమ మనుషులు ఎలాంటి వాళ్ళట అంటే ఈయన ఏర్పాటు చేసుకుని పచ్చటి ప్రాంతము, నీళ్లున్న ప్రాంతము, లోక సంబంధముగా ఆయన హ్యాపీగా ఉండాలనుకున్న కాడ ఆ ప్రజలందరూ యెహోవా దృష్టికి పాపం చేసిన వాళ్ళుగా ఉన్నారట. ఎక్కడ చూసినా విచ్చలవిడి పాపమే ఉన్నది. చూడండి ఇక్కడ. అందుకే దేవుడు లోకమునైనను లోకము దాని ఆశలు గతించిపోతాయి అన్నాడు దేవుడు. కనుక దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం మనం గమనించినట్లే, ఆ సాయంకాలం మందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుని ఉండెను. లోతు వారిని చూచి వారిని ఎదుర్కొంటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసి, నా ప్రభులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాలు కనుక్కోండి, మీరు పెందలకడ లేచి మీ త్రోవన వెళ్ళవచ్చును. అందుకు వారు అలాగు కాదు అనెను. ఇక్కడ మరి దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే ఈ యొక్క లోతు సొదొమ గవిని యొద్ద ఉన్నాడు. గవిని అంటే ఊరు, ఆ పొలమేరు అంటారు. ఆ ఊరు తొవ్వ అచ్చే కాడ. అంటే ఇంట్లో చూస్తే సమాధానము లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు. దేవుని మాట వినని వీణకు ఈయన మాట వినని మరి కుమార్తెలు ఉన్నారు, భార్య ఉన్నట్టు మనం చూస్తున్నాం. కనుక ఇక్కడ చూసినట్లయితే అబ్రహాము మామ్రే దగ్గర పద్దెనిమిదిలో సింధూర వనంలో అబ్రహం ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉండెను. ఈయనేమో తన సొంత ఇంటికాడ కూర్చున్నాడు అబ్రహాము. లోతు మాత్రము సొంత ఇంటికాడ సమాధానం లేదు, నెమ్మది లేదు కనుక ఊరు బయటకు వచ్చి కూర్చున్నాడు. ఇంట్లో ఉంటే ఎప్పుడు ఇంట్లుంటే ఇది ఇంట్లున్నట్ట అడవిలున్నట్ట. కొంతమంది కూడా కొన్ని విషయాలలో బాధపడతా ఉంటారు, నాకు ఇంట్లున్నట్టు కానీ అడవిలో అనిపిస్తుంది అని చెప్పేసి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ బట్టి. ఎందుకంటే అబ్రహాము దగ్గర ఈయన ప్రార్థన జీవితం నేర్చుకునే దేవునితో గడపలే కనుక ఆయన సంతానము కూడా ఆయన భార్య కూడా అట్లనే తయారైపోయింది.
కాకపోతే ధనం మీద, ఆ యొక్క మరి వ్యవసాయం మీద, ఆ యొక్క వాటి మీద, పశువుల మీద మనసు పెట్టిండు కనుక దేవుడు ఇచ్చిండు. కానీ ఇక్కడ ఈయనకు ఆ డబ్బును బట్టి మనశ్శాంతి అనేది లేదు. కనుక ఇక్కడ చూసినప్పుడు లోతు వారిని చూచి వారిని ఎదుర్కొంటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసిండు. సాష్టాంగ నమస్కారం చేసిండు అన్నట్టు. కనుక మరి వీరు ఎవరంటే దేవదూతలు అని చెప్పేస్తున్నారు. దేవదూతలకు నమస్కారం అనేది దేవునికే చేయాలి కానీ దేవదూతలకు చేయొద్దు. ఇక్కడ చూసినట్లయితే మరి అబ్రహాము జీవితంలో మనం గమనించినట్లయితే ఆ నా ప్రభులారా, ఇక్కడ అబ్రహాము చూసినట్లయితే ఏమంటున్నాడు? అబ్రహాము ఎండవేళ గుడారం దగ్గర నిల్చుని మూడవ వచనంలో, ప్రభువా నీ కటాక్షం నా మీద ఉండేలా ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు అంటున్నాడు. ఆయనేమో ముగ్గురు కనబడితే ప్రభు అంటున్నాడు, ఈయన ఇద్దరిని ప్రభులారు అంటున్నాడు. అంటే ఇక్కడ చూసినట్లయితే ఆ ఇద్దరు ప్రభులు కారు, వాళ్ళిద్దరు దేవదూతలని తెలుగు బైబిల్లో స్పష్టంగా ఉన్నది. కనుక దేవునికి చెందవలసిన మహిమ దేవునికి చెందాలి కానీ ఆ యొక్క మరి దూతలకు చెందడానికి వీల్లేదు. అందుకే వాళ్ళు ఏమంటున్నారు ఏమంటున్నారు ఆ అందుకు వారు అలాగా కాదు, నువ్వు అట్లా అని అనద్దు, ఎందుకంటే దేవునికే మొక్కాలి కానీ మాకు మొక్కద్దు. ఇంకేమంటున్నాడు? ఆ పెద్దల కన్ను లేచి మీ త్రోవను మీరు వెళ్ళవచ్చు అన్నప్పుడు ఆ నడి వీధిలో రాత్రి వెళ్ళబుచ్చుదామన్నారు. అబ్రహాము రమ్మన్నప్పుడు ఆ ఇక్కడ మరి వారు వెళ్ళి అబ్రహాం గుడారంలో, అంటే ఆ అబ్రహాము కూర్చోమన్నప్పుడు వాళ్ళు కూర్చున్నారు. ఈయన మాత్రము ఈరోజు ఉండండి అంటే వాళ్ళు మీ ఇంట్లో ఉండే బదులు ఎక్కడ ఉండాలట, ఈ వీధిలో ఉన్నది బెస్ట్ అంటున్నారు. వీధిలో వెళ్ళబుచ్చుతామంటున్నారు. అంటే ఆ ఇంట్లో సమాధానము లేదు, నెమ్మది లేదు, ఐక్యత లేదు, ఒక ప్రార్థన జీవితము లేదు. ఎందుకంటే ఒక ప్రార్థన పరునితో ఉన్న వ్యక్తి ఆ ప్రార్థన ఆయన బలిపీఠం కడుతున్నప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడే హ్యాండ్ ఇచ్చిండు, ఫోన్లు వచ్చి బయటికి వెళ్ళడము, అదే రోజు పని పెట్టుకోవడము, మళ్ళా అన్ని రకాలుగా కలిసే ఉంటాడు. కానీ ప్రార్థనప్పుడు మాత్రం కనబడతలేడు. అది ఏమైపోయిందంటే ఈయన ఏమి విత్తనం వేసిండో వాళ్ళ బిడ్డలు వాళ్ళ భార్య అదే పంట కోస్తున్నారు. వాళ్ళకు ప్రార్థన లేదు, వాక్యం లేదు, ఎప్పుడు వ్యతిరేకమైన మాటలు, సమాధానం లేదు, ఐక్యత లేదు, నెమ్మది లేదు. ఇక్కడ మనం చూసినట్లయితే అక్కడ పంతొమ్మిది అధ్యాయం చూసినట్లయితే మూడవ వచనంలో, అయినను అతడు మిక్కిలి బలవంతం చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించి అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసిరి. ఇక్కడ చూసినట్లయితే లోతు వాళ్ళని ఇంటికి పిలిచినప్పుడు లోతే మరి రొట్టెలు చేస్తున్నాడు. లోతు భార్య లేదంటే ఉన్నది, ఆడపిల్లలు లేరంటే ఉన్నారు. కానీ వారికి దేవుని భయం లేదు, దేవుని భక్తికి లేదు గనుక వారు ఈయనకు భయపడతలేరు. మరి దేవుని దూతల ఆచరణ గ్రహింపు కూడా లేదు. ఈరోజు చాలా మంది కూడా అంతే ఉంటున్నారు. ఇక్కడ చూసినట్టయితే అబ్రహాము గుడారములకు వెళ్ళి శారాకు చెప్పిండు ఏమని, ఆ త్వరపడి మూడు మానికలు మెత్తని పిండి పిసికి రొట్టె చేయమన్నప్పుడు ఆమె పిండి విసికి రొట్టె చేస్తున్నది. ఒక మరి పశువుల మంద కాపరి దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు, పరిగెత్తుకొని చెప్పినప్పుడు ఆ పనివాడు ఒక లేత దూడను తెచ్చి వాడు తయారు చేసిండు. అంటే ఇక్కడ అబ్రహాముకేమో చెప్పిన మాట వింటున్నారు, ఈ లోతు మాత్రము చెప్పిన మాట వింటలేరు. అంటే ఈ రెండు కుటుంబాలు ఎంత తేడా ఉన్నది. అబ్రహాము దేవుని కలిగి ఉన్నాడు గనక, దేవుని భయము దేవుని భక్తితో ఉన్నాడు గనక, ఆయన బలిపీఠము కట్టేది ప్రార్థన చేసే వాళ్ళు చూసిన గనక భయంతో ఉన్నారు. ఇక్కడ లోతు జీవితంలో ఆయన ఎప్పుడు కూడా అబ్రహాంతో ఉన్నప్పుడు ప్రార్థన చేయలేదు, దేవుని యందు భయభక్తులు లేడు గనక ఆయనలో ఎక్కడ కూడా వాళ్ళు ఒక ప్రార్థన జీవితం చూడలే గనక వాళ్ళు కూడా భయం లేని వ్యక్తులుగా ఉన్నారు. గమనించండి. కనుక మరి ఇంటికి ఒక గెస్ట్ వచ్చినప్పుడు ఆడవాళ్ళు చేయాలి పని. కానీ ఇక్కడ పాపము ఈయనే చేస్తున్నాడు. పొంగని రొట్టెలు చేసి వారికి భోజనం పెట్టగా వారు మరి తిన్నారట. ఇంకా మనము దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఇక్కడ పద్దెనిమిదవ ఆ అధ్యాయంలో ఆ దేవునికి స్తోత్రాలు. మరి ఇక్కడ మనము చూసినట్లయితే ఆ పంతొమ్మిదవ అధ్యాయములో పద్నాలుగవ వచనముకు మనము చూసినట్లయితే, లేదా పన్నెండవ వచనము చూసినట్లయితే, పన్నెండవ వచనములో అప్పుడు ఆ మనుషులు లోతును, ఇక్కడ నీకు మరి ఎవరున్నారు? నీ అల్లుని, నీ కుమారులను, నీ కుమార్తెలను, ఈ ఊరిలో నీకు కలిగినంతటిని వెలుపలికి తీసుకొని రమ్ము, మేము ఈ చోటు నాశనం చేయవచ్చుమని వారిని గూర్చిన మొర యెహోవా సన్నిధిలో గొప్పదైన కనుక దాన్ని నాశనం చేయుటకు యెహోవా మమ్మల్ని పంపెనని చెప్పగా, లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెళ్ళనైన తన అల్లులను మాటలు రండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణం నాశనం చేయబోతున్నానని చెప్పెను. అయితే అతడు తన అల్లుల దృష్టికి ఎగతాళి చేయువాని వలె ఉండెను. కనుక మరి పెళ్లి చేసుకోవాల్సిన తన అల్లుళ్ళు కూడా ఉన్నారు. మరి వారిని మరి తన బిడ్డలను ఆ దేవదూతలేమో బయటికి రప్పేలా చూస్తున్నప్పుడు మరి ఆ యొక్క లోతుకు చెప్పినప్పుడు వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు లోతును. చూడండి, లోతు అబ్రహాముతో ఉన్నాడు కానీ అబ్రహాము లాగా ప్రార్థన జీవితం, బలిపీఠం కట్టి భక్తి లేదు కనుక ఆయన భార్య ఆ అంటే ఎగతాళి చేసే అల్లుళ్ళు, పాపం చేసే బిడ్డలు, ఆ అతనికి మరి దూరమైన భార్య. కనుక ఓ ఈ మూడు విధాలుగా లోతు నష్టపోయినట్టు మనం చూస్తున్నాం. కనుక మన విశ్వాస జీవితంలో మనము అబ్రహాం లాగా జీవించడానికి ఈ రెండు కుటుంబాల్లో మనం గమనించినట్లయితే మరి ఎగతాళి చేసిన అల్లుళ్ళు, దేవునికి లోబడని భార్య, వెనుకకు చూడొద్దంటే చూసింది, అంటే చూడండి దేవునికి లోబడతలేదు, పాపం చేసిన పిల్లలు, ఆడపిల్లలు. కనుక ఈరోజు చాలా కుటుంబాలు కూడా మరి ఎలా ఉంటున్నారంటే ఆ ఎగతాళి చేస్తున్న వాళ్ళు ఉంటున్నారు, దేవునికి భయపడిన భార్యలు ఉంటున్నారు, ఆడపిల్లలు కూడా పాపం చేసే వాళ్ళు ఉంటున్నారు. కారణం ఏంటంటే ఈయన ఏ విత్తనం వేసిండో అదే పంట కోస్తున్నాడు. కొద్ది మాటలు ప్రభు దీవించును గాక. ఆమేన్.